అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
అది మిమ్మల్ని చూస్తే మాకేం ఏమి చెప్పాలనిపించదు. అందుకని ఎప్పుడు నన్ను చూస్తూ ఉండు, ఇంట్లో ఫోటో పెట్టుకో, ఏమీ నీకు అనిపించదు, కష్టాలే ఉండవు. నువ్వు ఇప్పుడు నేను నన్ను చూస్తున్నా కాబట్టి ఏం అనిపించదు అనేది, ఎప్పుడు నన్నే చూడు, అప్పుడు ఏమనిపించదు నీకు. నువ్వు చూడటంలే, కష్టాలు ఎంచుకుంటుంటావు మాటి మాటికి, అవే భూతాల్లాగా కనపడతాయి. భూతం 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 ఏం చెయ్యవు నిన్ను, ఏం చేస్తాయి అవంతకదే వచ్చినాయి, పోతే పోతాయి, లేకపోతే అట్లే ఉంటాయి. ఎవరు ఏం చేస్తారు? అప్పులు అప్పులు ఏం చేస్తారు? అప్పులు అప్పులు వాడు వచ్చి ఏం చేస్తా? పీతకు పిసుకుతాడా? పిసుకొని లే, ఓకే నో ప్రాబ్లం. మనమే పిసుకొని బదులు వాడు పిసుకేది మంచిది కదా. పిసుకో నాయన, ఎక్కడ పిసుకుతావో పిసుకోనాలా. అంత మొండి జీవనంగా ఉంటేనే బతకగలం మనం, లేకపోతే బ్రతకలేం. మరి అప్పులు తీసుకొని ఆ పంగనామాలు వేసేసేయండి, నో ప్రాబ్లం, అంతే. వాళ్ళు ఎవరికి వేశారు మీరు వాళ్ళకి వేసేసేయండి. అందరికీ ఇదే బోధన చేస్తున్నా నేను మీకు. ఎందుకంటే అప్పులు వడ్డీలు దండికి కూడా తినేసి అంటారు, అసలు గోవింద అయిపోయి ఉంటుంది ఎప్పుడో. ఇంక మళ్ళీ ఏంటి అప్పులు? అన్యాయం దడ్డపు కదండి అది, దరిద్రం డబ్బు కదా అది. సంపాదన చేసి ఇంట్లో అందరికీ కాయలే రాదు మీ ఇంట్లో అందరికీ కూడా. ఆ వడ్డీ తిని తిని చచ్చిపోరు మీరు. మీరు కోర్టులు కట్టాల్సిన దండికి ఉంది మీరు అప్పులు తీసుకొని ఏంటి 2, 5, 10 వరకు తీసుకుంటే ఏమిటి అర్థమేమన్నా ఉందా అండి? 50 వరకు ఉంది. 10 రూపాయలు ఇస్తే 50 రూపాయలు. ఏంటి 50 రూపాయలు? నెలకి 50 రూపాయలు అంటే ఏంటి? 15 రూపాయలు అంటే ఎంతనా? 100 రూపాయలకి 50 రూపాయలు అంటే 50 రూపాయలు వస్తుంది మనకు. నెక్స్ట్ మంత్ మళ్ళీ 50 రూపాయలు అయిపోయింది, 100 రూపాయలు ఇచ్చేసినట్టు. మూడో మంత్ కట్టకూడదు మనం, పర్లే అనాల, పర్లే నీకు ఇచ్చేసాను, ఏం చేస్తావు చేసుకో, కోర్టా చేసుకోరా. ఇట్లా ఉంటేనే మనం బతకగలము, లేకపోతే కబ్జా ఊర్లో మనం బతకలేము. ఈ ప్రపంచమంతా కబ్జా ఊరు. ఈ కబ్జా ఊర్లో మనం బతకాలంటే మొండిగా బతకాల, భగవంతుడి మీద నమ్మకం పెట్టుకోవాలి, వాడికే సద్బుద్ధి కలుగుతుంది మనకు. అంతటి లోపల మనము కూడా చేతరించుకుంటాం, శక్తి కూడా మనకు వస్తుంది. మొత్తము భాగవతం అంతా చెప్పింది అన్ని కథలు, గజేంద్ర మోక్షం కథ, ఎక్కడొకటి అజామిళుడి కథ, అన్నీ తీసుకోండి, అన్నీ మనకే. మీరు పాత్ర మీరు అనుకోవాలా, మీరు పోషించుకోవాలా. నేను అజామిళుడిని అయిపోయినా అనుకోవాలా, ప్రహ్లాదుడినైనా గజేంద్రుడినైనా అనుకోవాలా. మీరు వాడు అహంకారాలు ఏమిటి, ఎట్లా పోయింది అనుకోవాలి మనం. ఆ విధంగా ఒక్కటొకటి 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 మనం అనుకున్నప్పుడు భాగవతంలో ఎంత బలం వస్తుందంటే, ఎంత శక్తి మనకు కలుగుతుందంటే, ಎಷ್ಟು ಶಕ್ತಿ ಎಷ್ಟು ಬಲ ಬರುತ್ತೆ ಭಾಗವತವನ್ನು ನಂಬಿಕೊಂಡ್ರೆ.